ఏలూరు జిల్లా నూజివీడు. నూజివీడులో ప్రముఖ సామాజిక సేవాకర్త, డానిష్ ఎయిడ్, ఏషియన్ ఎయిడ్ డైరెక్టర్ PV Prasad డెబ్బై ఏడవ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు ఆయనతో కలిసి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆయన డెబ్బై ఏడవ సంవత్సరం నుండి డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో అడుగుపెట్టడం అభినందనీయమన్నారు. ప్రపంచంలోని పలు దేశాలకు నూజివీడు పరిసర ప్రాంతాల నుండి పంపించి ఎన్నో నిరుపేద కుటుంబాలకు చెందిన విద్యార్థులకు మంచి భవిష్యత్తును అందించారన్నారు. ఆయన మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని, మరిన్ని పేద కుటుంబాలకు చేయూతగా నిలవాలని పలువురు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్పర్సన్ డాక్టర్ ఝాన్సీ రాణి, అమెరికన్ ఆసుపత్రి పిఆర్ఓ గంటా పాల్, బేతాలు చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ జాషువా, బి వినోదరావు, ప్రముఖ కంటి వైద్య విభాగం మేనేజర్ దత్త ప్రముఖ కంటి వైద్య విభాగం మేనేజర్ దేవదత్తం తదితరులు పాల్గొన్నారు.
నా పేరు గంటా పాల్ గారండి. నేను పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా పనిచేసి తర్వాత ఇప్పుడు ప్రస్తుతం వాలంటరీ రిటైర్మెంట్ తీసుకొని ఈ సంఘ సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. ప్రత్యేకంగా ఇవాళ మా పెద్దలైన పివి ప్రసాద్ గారి గురించి నేను మాట్లాడుతున్నాను. ఆయన మన స్కూల్లో, పాఠశాలలో, కాలేజీ హై స్కూల్ అండి, నూజివీడులో ప్రిన్సిపల్గా పనిచేసినారు. పనిచేసి పదవి విరమణ చేసినారు. ఆయన ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు అనేక మంది పేద విద్యార్థుల్ని ఉచితంగా సహాయం చేస్తూ చదివించి ఎంతోమంది ఆయన చదివించిన విద్యార్థులు ఇప్పుడు ఇతర దేశాల్లో, అమెరికా దేశం, కెనడా దేశం, యూరప్ అన్ని దేశాల్లో, మీ మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో కూడా ఉన్నారండి. వాళ్ళకి మంచి విద్యా బోధన చేసినారు. చాలా మంచి వ్యక్తి, సహాయం చేసే బుద్ధి. కనుక ఆయన ఈరోజు జన్మదిన వేడుకలు చేస్తూ ఉన్నాము. ఆయన దగ్గరగా ఉన్న స్నేహితులు చుట్టూ మేమందరం వచ్చి ఆయనకి గ్రీటింగ్స్ చెప్పి కేక్ కట్ చేసి ఆయనకి బర్త్డే విషెస్ చెప్పామండి. ఈ కార్యక్రమానికి వచ్చిన వీళ్ళందరికీ వందనాలు. తర్వాత మీరు కూడా ఆయన్ని ఇంకా ఆరోగ్యము, ఆయురారోగ్యం అనుగ్రహించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు చెల్లిస్తున్నాను.